ఇక మొన్న మనం అంతా టీమ్స్ చేసేసరికి భయం.
అంటే మీరు ఎట్లా ఐడెంటిఫై చేసింది సార్?
మైనర్ బాలుడు కాబట్టి పేరు రాయద్దు.
అంటే వేలిముద్ర ఆధారంగానే దొరికింది. పోలీసులు దొరికారు.
మీరు రండి, యూనిఫామ్ ఉందండి. దాదాపుగా 15-20 రోజుల క్రితం మన ఘన్పూర్ మండల కేంద్రంలో ఒక వరుసగా ఒక 4 ఇండ్లు చోరీకి గురవడం జరిగింది. రాత్రిపూట తలుపులు పగలగొట్టి, తాళాలు పగలగొట్టి ఆ ఇంట్లో ఉన్న బంగారు మరియు వెండి ఆభరణాలు అనేది దొంగతనానికి గురి కావడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ అగైన్ ఒక 2 ఇళ్లలో కూడా సేమ్ ఇట్లాగే తాళాలు పగలగొట్టి దొంగతనానికి చేయడం జరిగింది. దీని మీద మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రత్యేకంగా టీంలు ఏర్పాటు చేసి మరి ఘన్పూర్ పోలీస్ ఎస్ఐ గారు అశోక్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి నిందితుని కోసం గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అయితే ఈరోజు మాకు నమ్మదైన సమాచారం మేరకు ఘన్పూర్ మండల కేంద్రంలో మన మార్కెట్ ఏరియాలో ఒక మైనర్ బాలుని అదుపులోకి తీసుకోవడం జరగడం జరిగింది. అతన్ని విచారించగా తను ఏదైతే గతంలో చేసిన 4 మరియు 2 6 ఇళ్లలో దొంగతనాలు కూడా ఒప్పుకోవడం జరిగింది. 10th class చదువుతా ఉన్నాడు. ఈ అబ్బాయి ముఖ్యంగా ఆన్లైన్ బెట్టింగ్లకు, తర్వాత కోడి పందాలకు అలవాటు పడడం జరిగింది. తనకు డబ్బులు అవసరం ఉండి జల్సాలకు అలవాటు పడడం వల్ల డబ్బులు అవసరం ఉండి ఈజీ మనీ కోసం ఈ దొంగతనంలో మనం 5,000 రూపాయల లిక్విడ్ క్యాష్ మరియు దాదాపు 25 తులాల వెండి ఆభరణాలు అనేది బాధితుల యొక్క వాటిని రికవరీ చేయడం జరిగింది. బోళ్ళ వ్యాపారం చేస్తూ ఉంటారు వాళ్ళ కులవృత్తి. అతను 10th class చదువుతా ఉన్నాడు. ఈ అబ్బాయి ముఖ్యంగా ఆన్లైన్ బెట్టింగ్లకు, తర్వాత కోడి పందాలకు అలవాటు పడడం జరిగింది. తనకు డబ్బులు అవసరం ఉండి జల్సాలకు అలవాటు పడడం వల్ల డబ్బులు అవసరం ఉండి ఈజీ మనీ కోసం ఈ దొంగతనాన్ని ఎంచుకున్నాడు. అది కూడా వాళ్ళ కాలనీలో ఉండే పహిల్వాన్లు, అంటే వాళ్ళ దేశ దిమ్మల వివిధ ప్రాంతాలు తిరిగి వాళ్ళ వృత్తి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు అటువంటి ఇళ్లను టార్గెట్గా చేసుకుని ఎవరికి అనుమానం రాకుండా, రెండోసారి ఏదైతే వారం రోజుల కింద జరిగిన దొంగతనం ఉందో ఎవరికి అనుమానం రావద్దని వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ తాళాన్ని పలగొట్టి వాళ్ళ బీరువాన్ని చిందరవందర చేసేసి వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది అనేది ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. దీని మీద మేము ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి క్లూస్ టీమ్స్ మరియు సిసిఎస్, మా సిసిఎస్ వాళ్ళ సహాయంతో అందరం కలిసి ఒక సంయుక్తంగా టీమ్స్ ఏర్పాటు చేసుకొని మేము ఇది నేరస్తుని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ నేరస్తుడు దగ్గర కొంతవరకు 4500 లిక్విడ్ క్యాష్ మరియు వెండి ఆభరణాలు కూడా రికవరీ చేయడం, బాధితుల యొక్క వెండి ఆభరణాలను కూడా రికవరీ చేయడం జరిగింది. ఇది రికవర్ చేసినందుకు ఎస్ఐ గారికి మరి సిబ్బంది కూడా ప్రత్యేక అభినందనలు. ఎస్పీ వరంగల్ మన భూపాలపల్లి ఎస్పీ కిరణ్ గారు ఐపీఎస్ గారు కూడా ఈ ఎస్ఐ గారిని మరి సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది. తల్లిదండ్రులు కోరేది ఏంటంటే తమ పిల్లలు ఈ సోషల్ మీడియా తర్వాత ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడిపోయి ఇటువంటి వ్యసనాలకు బానిసలు అవుతారు కాబట్టి దయచేసి తమ పిల్లలు ఏం చేస్తున్నారు, మొబైల్లో ఏం గేమ్స్ ఆడుతున్నారు అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అట్లా ఎవరైనా ఆన్లైన్ బెట్టింగ్ పాల్పడి ఇట్లా ఇటువంటి దొంగతనాలకు మళ్ళీపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సింది తల్లిదండ్రులు రిక్వెస్ట్ చేస్తాము.